ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనందరం ఎంతగానో ఎదురు చూస్తున్న Ashadamasam వచ్చేసింది. మనందరం శ్రావణ మాసంలోని నవరాత్రుల్ని చేసుకుంటూ ఉంటాము. కానీ ఈ సంవత్సరంలో Navaratrulu ఆషాఢ Guptanavaraatrulu చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. ఈ Navaratrulu చాలా గుప్తంగా చేసుకోవాలి. అంటే మనం పూజ చేస్తున్నట్లు ఎవరికీ చెప్పుకోకూడదు. ఈ ఆషాఢ నవరాత్రుల్లో పూజించవలసిన అమ్మవారు వారాహి అమ్మవారు. వారాహి అమ్మ లలితాదేవి యొక్క సైన్యాధ్యక్షురాలు. వారాహి అమ్మ లలితాదేవికి ఎడమవైపున ఉంటారు. అసలు వారాహి అమ్మను పూజిస్తే ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి? మనము భరించలేని కష్టాల్లో ఉన్నప్పుడు, మనకు ఎవరూ సహాయం చేయడానికి ముందుకు రానప్పుడు, అంటే రాని పరిస్థితులు అంతా అయిపోయింది అన్న పరిస్థితుల్లో అమ్మను నమ్ముకుంటే చాలు, ఆ కష్టాల నుండి బయటపడేస్తారు మన అమ్మ వారాహి తల్లి. కుటుంబ సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, కోర్టు సమస్యలతో సతమతమయ్యేవారు అమ్మను శరణు వేడుకొని ఉంటే చాలు, అమ్మ చక్కని పరిష్కారం చూపుతారు. శత్రువుల నుండి భయం ఉండదు మనకు. మనకు ఎవరైనా చెడు చేయాలని మనసులో వచ్చిన వెంటనే వారి మనసును మార్చేస్తుంది అమ్మ వారాహి. చల్లని తల్లి, చాలా శక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మవారు. ఎవరైనా మన మీద కానీ మన కుటుంబ సభ్యుల మీద కానీ చేతపడి బ్లాక్ మ్యాజిక్ లాంటివి చేశారేమోనని నిరంతరం భయపడేవారు వారాహి అమ్మను పూజిస్తే చాలు, అమ్మ వాటిని పటాపంచలు చేస్తుంది. అయితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో సతమతమైపోతున్నారో వారు అమ్మ పాదాలు పట్టుకుని శరణు వేడుకుంటే చాలు, అమ్మ కాపాడిస్తుంది. ఎందుచేతనంటే అమ్మ రథంలో ధన్వంతరి అశ్విని దేవతలు కొలువై ఉంటారు. అమ్మను మనం సేవిస్తే చాలు, మనకు సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. శత్రువులను హతమార్చి భక్తుల పాలిట చల్లని తల్లిగా ఉంటారు ఈ వారాహి అమ్మవారు. అటువంటి అత్యంత శక్తివంతమైన వారాహి అమ్మవారి Navaratrulu రాబోతున్నాయి. సప్తమాతృకులలో ఒకరైన వారాహి స్వరూపం ప్రత్యేకమైనది. వారాహి అనగా భూదేవి, ధాన్యలక్ష్మి. ఈ తల్లి తన చేతుల్లో నాగలి, రోకలి ధరించి ఉంటుంది. వీటిల్లోని ఆంతర్యం ఏంటంటే, ఎలాగైతే రోకలి ధాన్యాన్ని దంచి పొట్టును వేరు చేస్తుందో, అలాగే ఈ తల్లి కూడా మన జన్మ జన్మాంతరాల్లో చేసిన కర్మలను మన నుంచి వేరు చేస్తుంది.
దుక్కి దున్నడానికి, భూమిని పదును పెట్టడానికి నాగలను వాడుకున్నట్లుగా వారాహిదేవి మనలో ఉన్న మన బుద్ధిని సన్మార్గం వైపు వెళ్ళేలా ప్రేరణ చేస్తుంది. ఈ సంవత్సరం ఆషాఢ గుప్త Navaratrulu ఎప్పుడంటే స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు Ashadamasam జూన్ ఇరవై ఆరు గురువారం నుండి జూలై నాలుగు శుక్రవారంతో ముగుస్తుంది. మొదటి రోజే ఆషాఢ శుద్ధ పాడ్యమి జూన్ ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ప్రారంభమై జూన్ ఇరవై ఆరు గురువారం రెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. వారాహి నవరాత్రులు మొదటిగా చేసుకునే వాళ్ళు అఖండ దీపం కలశ స్థాపన చేసుకునే వాళ్ళు సాయంత్రం ఆరు గంటలు చేసుకుంటే మంచిది. పూజ చేసుకునే వాళ్ళు జూన్ ఇరవై ఐదున చేసుకోండి. మేము తెల్లవారుజామున పూజ చేసుకుంటామని అనుకునే వాళ్ళు జూన్ ఇరవై ఆరవ తారీఖున చేసుకోండి, గురువారం రోజున. రాత్రిపూట పూజ చేసుకునే వాళ్ళు జూన్ ఇరవై ఐదున మొదలు పెట్టండి. అలా కాకుండా తెల్లవారుజామున చేసుకుందాం అనుకునే వాళ్ళు జూన్ ఇరవై ఆరు గురువారం నాడు ప్రారంభించండి. నవదుర్గ రూపంలో పూజిస్తే శైలమూర్తిగాను, అష్టమాతృక రూపంలో పూజిస్తే ఇంద్రాణిదేవిగాను, వారాహి రూపంలో పూజిస్తే ఉన్మెత్య వారాహిగాను పూజించాలి. మొదటి రోజు నైవేద్యంగా పాలతో చేసిన పదార్థాన్ని కానీ పొంగల్ని కానీ నైవేద్యంగా సమర్పించాలి. ఇక రెండవ రోజు విధియ రాత్రిపూట పూజించుకోవాలనుకుంటే జూన్ ఇరవై ఆరున పూజ చేసుకోవాలి. ఇక తెల్లవారుజామున చేసుకోవాలనుకునేవారు జూన్ ఇరవై ఏడు తేదీన పూజ చేసుకోవాలి. నవదుర్గ రూపంలో పూజిస్తే బ్రహ్మచారిణిగాను, అష్టమాతృక రూపంలో పూజిస్తే బ్రహ్మీదేవిగాను, వారాహిదేవి రూపంలో పూజిస్తే బృహత్వారాహిగాను పూజించాలి. నైవేద్యంగా కట్టె పొంగల్ కానీ పులిహోర కానీ నైవేద్యంగా సమర్పించాలి. వారాహిదేవి నవరాత్రులు మూడవ రోజున ఆషాఢ శుద్ధ తదియ రాత్రిపూట పూజ చేస్తే చాలు. జూన్ ఇరవై ఏడో శుక్రవారం రోజున పూజించాలి. సూర్యోదయానికి ముందే బ్రహ్మ ముహూర్తంలో పూజించేవారు జూన్ ఇరవై ఎనిమిది శనివారం రోజున పూజ చేసుకోవాలి. శుద్ధ తదియ రోజున నవదుర్గ రూపంలో అయితే చంద్రఘంట రూపంలోను, అష్టమాతృక రూపంలో అయితే వైష్ణవీదేవి రూపంలోను, వారాహి రూపంలో అయితే స్వప్న వారాహి దేవిగాను అమ్మను పూజించాలి. నైవేద్యంగా బెల్లం పాయసం కానీ లేదా కొబ్బరన్నాన్ని కానీ నైవేద్యంగా సమర్పించాలి ఆ తల్లికి. ఇక నాలుగవ రోజు ఆషాఢ శుద్ధ చవితి రాత్రిపూట పూజ చేసుకునేవారు జూన్ ఇరవై ఎనిమిది శనివారం రోజున పూజ చేసుకోవాలి. అలా కాకుండా బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకునేవారు జూన్ ఇరవై తొమ్మిది ఆదివారం రోజున తెల్లవారుజామున పూజ చేసుకోవాలి. నవదుర్గ రూపంలో పూజిస్తే కూష్మాండదేవి రూపంగాను, అష్టమాతృక రూపంలో దేవిని పూజిస్తే మాహేశ్వరి దేవి రూపంలోను, వారాహిదేవి రూపంలో అయితే కిరాతన వారాహిదేవి రూపంలోనూ అమ్మవారిని పూజించాలి. ఇక నైవేద్యంగా దధ్యోదనం కానీ అల్లంతో చేసిన గారెలు కానీ తల్లికి నైవేద్యంగా సమర్పించాలి. కానీ వారాహి నవరాత్రులు ఐదవ రోజున ఆషాఢ శుద్ధ పంచమి, ఆషాఢ శుద్ధ పంచమి జూన్ ఇరవై తొమ్మిదవ తేదీన ఉదయం పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి జూన్ ముప్పైవ తేదీన పదకొండు గంటల యాభై నిమిషాల వరకు ఉంది. రాత్రిపూట పూజ చేసుకునే వాళ్ళు జూన్ ఇరవై తొమ్మిదిన పూజ చేసుకోవచ్చు. కానీ బ్రహ్మ ముహూర్తంలో చేసుకోవాలనుకునే వాళ్ళు తెల్లవారుజామునే పూజ చేసుకునే వాళ్ళు ముప్పైన చేసుకోవాలి. నవదుర్గ రూపంలో పూజిస్తే స్కందమాత రూపంలోనూ, అష్టమాతృక రూపంలో కౌమారిదేవిగాను, వారాహిదేవి రూపంలో పూజిస్తే శ్వేతవారాహిగాను అమ్మవారిని పూజించాలి. ఈ ఐదవ రోజు ఆషాఢ శుద్ధ పంచమి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఇష్టమైన రోజు. సోమవారం పంచమి తిథి రోజున పూజ అస్సలు మిస్ అవ్వద్దండి, ఎందుకంటే చాలా విశిష్టమైన రోజు. పంచమి రోజున పెసరపప్పు నైవేద్యం కానీ దధ్యోదనం కానీ తల్లికి నైవేద్యంగా సమర్పించాలి. ఇక వారాహి పూజల్లో ఆరో రోజున పూజ చేసుకునే వాళ్ళు జూన్ ముప్పై సోమవారం రోజున పూజ చేసుకోవాలి. తెల్లవారుజామున పూజ చేసుకునే వాళ్ళు జూలై ఒకటి మంగళవారం రోజున పూజ చేసుకోవాలి. నవదుర్గ రూపంలో అయితే కాత్యాయని రూపంలోనూ, అష్టమాతృక రూపంలో అయితే కాళీ చాముండి రూపంలోను, వారాహి రూపంలో అయితే ధూమ్ర వారాహి రూపంలో తల్లిని పూజించుకోవాలి. ఇక ఈరోజు నైవేద్యం అయితే పులిహోర, కేసరి నైవేద్యంగా సమర్పించాలి. ఇక ఆషాఢ శుద్ధ సప్తమి రోజున రాత్రిపూట పూజ. రాత్రిపూట పూజ చేసుకునే వాళ్ళు జూలై ఒకటవ తేదీన మంగళవారం రోజున పూజ చేసుకోవాలి. తెల్లవారుజామున పూజ చేసుకోవాలనుకునే వాళ్ళు జూలై రెండు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారం రోజున పూజ చేసుకోవాలి. నవదుర్గ రూపంలో అయితే కాళీరాత్రి రూపంలోను, అష్టమాతృక రూపంలో అయితే శాకంబరి రూపంలోను, వారాహి రూపంలో అయితే మహావారాహి రూపంలోనూ అమ్మను పూజించాలి. నైవేద్యంగా పానకం, శాకాన్నం, కదంబను సమర్పించాలి. ఈ రోజున అమ్మవారిని రకరకాల పండ్లతో, కూరగాయలతో అలంకరించవచ్చు. వారాహి నవరాత్రులు ఎనిమిదవ రోజున ఆషాఢ ఎనిమిదవ రోజున ఆషాఢ శుద్ధ అష్టమి. మనం అమ్మవారిని పంచమి, అష్టమి తిథుల్లో పూజిస్తూ ఉంటాం. రెండు కూడా విశేషమైన పర్వదినాలు అన్నమాట. అందులోనూ ఆషాఢ మాసంలో వచ్చిన ఈ అష్టమి తిథి రోజున అస్సలు మిస్సకండి. చాలామంది శ్రావణ మాసంలోనే చేస్తుంటారు, కానీ ఆషాఢంలో వచ్చే ఈ వారాహి అమ్మ నవరాత్రుల్లో ఈ రెండు తిథులు చాలా పుణ్యప్రదమైనవి. జూలై రెండు ఇరవై ఇరవై ఐదున బుధవారం ఒంటి గంట పదహారు నిమిషాల నుండి జూలై మూడో తారీఖు రెండు గంటల నలభై నిమిషాల వరకు పూజ చేసుకోవచ్చు. నవదుర్గా రూపంలో అయితే మహాగౌరి రూపంలోనూ, అష్టమాతృక రూపంలో అయితే వారాహిదేవిగాను, వారాహి రూపంలోనే అయితే వార్తాహి వార్తాహ వార్తాహి వార్తాలు రూపంలోనూ పూజించుకోవాలి. నైవేద్యంగా బెల్లంతో చేసిన పానకం కానీ చక్కెర పొంగల్ కానీ సమర్పించాలి. ఇక ఆఖరి రోజు వారాహి నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు ఆషాఢ శుద్ధ నవమి రాత్రిపూట పూజ చేసుకునేవారు పూజ చేసుకునేవారు జూలై మూడు ఇరవై ఇరవై ఐదు సంవత్సరం గురువారం రోజున పూజ చేసుకోవాలి. తెల్లవారుజామున పూజ చేసుకోవాలనుకునేవారు జూలై నాలుగు తెల్లవారుజామున పూజ చేసుకుని పూజను చేసుకోవాలి. నవదుర్గ రూపంలో అయితే సిద్ధిదాత్రి రూపంలోనూ, అష్టమాతృక రూపంలో అయితే లలితా రూపంలోనూ, వారాహి రూపంలో అయితే దండని వారాహిగాను పూజించాలి. నైవేద్యంగా పాయసాన్ని సమర్పించాలి. తొమ్మిది రోజులు ఉదయం పూజ చేసుకునేవారు అమ్మవారికి తాంబూలం ఇచ్చి ఉద్యాపన చెప్పాలి. ఇలా అమ్మవారిని తొమ్మిది రోజులు పూజించుకోవచ్చు. తొమ్మిది రోజులు కుదరని వారు కనీసం ఒక్కరోజైనా అమ్మను పూజించాలి. ఈ నైవేద్యాలన్నీ చేయలేని వారు బెల్లంతో చేసిన పానకమైనా సమర్పించవచ్చు. దానిమ్మ గింజల్లో కొంచెం తేనె వేసి చిలకడ దుంపలు, చేమ దుంపలు ఇలా ఏవైనా తల్లికి ఇష్టమైనవే, ప్రీతిపాత్రమైనవే. వారాహి అమ్మవారు విగ్రహం కానీ ఫోటో కానీ లేదు అని అనుకునే వాళ్ళు ఒక చిన్న ప్రింట్ తీసుకుని దాన్ని చిన్నదైనా సరే లామినేషన్ చేసి పూజా మందిరంలో పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. ఈ నవరాత్రులకి ఫోటో అయినా సరిపోతుంది. అలా కాదు అనేవాళ్ళు నిత్యం దీపారాధన చేసుకుంటాం కదా, ఆ దీపాన్ని వారాహి అమ్మగా భావించి పూజ చేసుకోవచ్చు. తొమ్మిది రోజులు పూజ చేసుకోవటం కుదరని వాళ్ళు పంచమి అష్టమి తిథులలో ఒక్కరోజైనా పూజ చేసుకోవచ్చు. ఈ తల్లిని రాత్రి దేవత అంటారు. కావున రాత్రి ఆరు గంటల తర్వాతే పూజను ప్రారంభించాలి. అలా కుదరని వాళ్ళు తెల్లవారుజామున చేసుకోవచ్చు. ఈ తొమ్మిది రోజులు పూజ చేసుకునే వాళ్ళు నాన్ వెజ్ ముట్టుకోకూడదు. పీరియడ్స్ టైంలో కూడా ఈ పూజను చేసుకోకూడదు. మీకు అటు వస్తే మీ కుటుంబ సభ్యుల చేతను, తండ్రి గారి చేతను, అత్తగారి చేతను, లేక పిల్లల చేతనైనా చేయించవచ్చు. తలస్నానం మొదటి రోజున చేస్తే సరిపోతుంది. బ్రహ్మచర్యం తప్పకుండా పాటించాలి. ఎవరిని ఇవన్నీ పాటిస్తూ అమ్మవారి కరుణా కటాక్షాలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. పూజ చాలా సులభమైన పూజ. అమ్మవారికి యొక్క కరుణా కటాక్షాలు మనకు లభిస్తాయి. కావున మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. వారాహిమాతకు జై, వారాహిమాతకు జై, వారాహిమాతకు జై.